నమస్కారం, నేను మీ అజయ్ సజ్జా. వల్లభనేని వంశీ అరెస్ట్. తెల్లవారుజామున హైదరాబాద్లో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి Andhra Pradesh రాష్ట్ర పోలీసులు Andhra Pradesh రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. అసలు వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు? వల్లభనేని వంశీ చేసిన తప్పేంటి? ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదా? ఇది కుట్రకోణం కాదా? వల్లభనేని వంశీ పైన కూటమి ప్రభుత్వం బాగా కసిగట్టింది, కుట్ర పన్నింది. వల్లభనేని వంశీ పైన తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నింది. వల్లభనేని వంశీయే టార్గెట్గా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకళ్ళు మీడియా ముందుకొచ్చి ఓ తెగ బట్టలు చింపేసుకుంటున్నారు, ఆవేశపడిపోతున్నారు, ఆర్తనాదాలు పెడుతున్నారు. ఏం తప్పు చేశాడు వంశీ? ఎందుకు అరెస్ట్ చేశారు వంశీని? కనీసం డీజీపీ గారు మాకు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు? కనీసం మేము ఇచ్చే వినతి పత్రం ఎందుకు తీసుకోవడం లేదు డీజీపీ గారు? అధికారులందరూ గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా పనిచేయండి. రేపొద్దున ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి సమాధానం చెప్పాల్సింది మీరే. నారా లోకేష్ రాడు, చంద్రబాబు నాయుడు రాడు, అనిత రాదు, ఇంకెవరు రారు, మీరు మాత్రమే వెళ్ళాలి. ఐపీఎస్ఎల్ చదువుకున్నారు మీరు. ఇవన్నీ మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరాయా అంటే, ఈ శుద్ధపూస కబుర్లని చెప్తున్న వ్యక్తులు ఎవరాయా అంటే, 5 ఏళ్ళు అధికారం ఇస్తే, 5 సంవత్సరాలు అధికారం ఇస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా ప్రవర్తించిన, ఆంబోతుల్లాగా రాష్ట్రం మీద విరచుకపడి అడ్డగోలుగా రాష్ట్రంలో ఉన్న సంపదన మొత్తం దోచుకు తిని ఇది తప్పురా అని ప్రశ్నిస్తే సామాన్యుణ్ణి సైతం జైలుకు తరలించి భయభ్రాంతులకు గురి చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ మేధావులు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా దేనికి? వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇది కుట్ర కాదా? ఇది తప్పు కాదా? దేనికి అరెస్ట్ చేశారు వంశీని? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని దూషించాడు, దానికోసమే కక్ష కట్టి వంశీని అరెస్టు చేయించారని ఈరోజు మీడియాల ముందుకు వచ్చి మీరు మాట్లాడుతున్నారు. అయ్యా బాబు, మీరు మాట్లాడే ముందు ఫస్ట్ మీరు అందరూ కూడా చదువుకోవాలి. అందుకే అప్పుడప్పుడు బడికి పోండ్రా అంటుంటారు. కనీసం బడికి వెళ్ళి 4 అక్షరాలు నేర్చుకుంటే అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కారణాలతో అరెస్ట్ చేశారనే విషయం మీకు అర్థమవుతుంది. మీడియా చెప్తుంది, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం చెప్తుంది. వల్లభనేని వంశీని ఎందుకు అరెస్టు చేశారు అంటే, వల్లభనేని వంశీని అరెస్టు చేసిన కారణం ఒక సాక్షిని భయపెట్టి, ఒక ఐ విట్నెస్ని భయపెట్టి, నువ్వు తప్పుడు సాక్ష్యం చెప్పకపోతే నిన్ను నీ కుటుంబాన్ని హతమారుస్తామని బెదిరించి కిడ్నాప్ చేసి కారెక్కిచ్చి తీసుకొని నేరుగా కోర్టుకు తీసుకెళ్ళి అతని భయభ్రాంతులకు గురి చేసి తప్పుడు మాటలు జడ్జి గారి ముందు మాట్లాడిపిస్తే, పోలీస్ యంత్రాంగానికి అప్పుడు దాకా కంప్లైంట్ ఇచ్చిన సాక్షి మళ్ళీ ఈరోజు ఎందుకు రివర్స్లో మాట్లాడాడు అని చెప్పేసి ఒక డౌట్ వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తేలిన నిజమేంటయా అంటే, ఈ ప్రబుద్ధుడు ఈ ప్రబుద్ధుడు వల్లభనేని వంశీ ఆ సాక్షి సత్యవర్ధన్ అతన్ని కిడ్నాప్ చేసి భయభ్రాంతులు గురి చేసి, నువ్వు ఈరోజు తప్పుడు సమాధానం చెప్పకపోతే, తప్పుడు సాక్ష్యం చెప్పకపోతే నిన్ను నీ కుటుంబాన్ని హతమారుస్తూ అని బెదిరించారు.